మనస్సు అనేది అద్భుతమైన శక్తి. దానికి మించింది నిజంగా చెప్తే సృష్టిలో మరొకటి లేదు. అయితే దానంత చిత్రమైనది లేదు. అన్నీ తానే అవుతుంది, అయినా ఏదీ అంటనట్టుగా ఉంటుంది. ఆ శక్తిని లొంగ తీసుకుంటే ప్రతి సృష్టి చేయగలడు మనిషి. కానీ అది ఓ పట్టాన లొంగదు. లొంగినట్టే కనిపించి ఇట్టే మాయ చేస్తుంది. ఆయన నడుస్తూ అన్నారు స్వామీజీ. అప్పుడు పాదచారి, ఇదంతా మీరు చెప్పింది ఆలోచిస్తే ఒకటి స్ఫురించింది స్వామి అన్నాడు. ఏమిటి అన్నాడు స్వామీజీ. నిన్న రాత్రి నేను ధ్యానంలో ఉన్నప్పుడు ఆశ్రమాన్ని చూశాను. అంటే నా మనసు ఆశ్రమ రూపాన్ని ధరించింది. అమ్మవారిని చూశాను, అంటే అదే మనసు అమ్మవారి రూపాన్ని ధరించింది. అట్లాగే అమ్మవారి నగలు, వెలుగుతున్న జ్యోతులు, కుంకుమ బొట్టు, లలితా సహస్రనామాలు చదువుతున్న భక్తులు అన్నీ నా మనస్సు ధరించిన రూపాలే. ఇంకా విచిత్రం ఏమిటంటే ఆశ్రమంలో అమ్మవారి ఎదుట కూర్చున్న నేను కూడా నా మనస్సు ధరించిన రూపమే. అట్లాగే మీరు నన్ను పట్టపగలు రాత్రిని గురించి వేసిన ప్రశ్నలకు నేను చూసిన రూపాలన్నీ కూడా మనస్సు ధరించినవే. అవునా స్వామీజీ అని అడిగాడు పాదచారి. స్వామీజీ ఆగి అమితమైన వాత్సల్యంతో ఆ పాదచారి తలని నిమిరి, దీర్ఘాయుష్మాన్ భవ, భగవంతుడి కృప నీకు సంపూర్ణంగా లభించుగాక అని ఆ పాదచారిని దీవించి ఆయన యొక్క చేతిని ఆయన శిరస్సుకు తగిలించి అలా ఉంచినప్పుడు ఓ అద్భుతమైనటువంటి శక్తి ఆ పాదచారిలోకి ప్రవేశించినట్లయిందట. ఎందుకో తెలియదు కానీ ఆ పాదచారికి ఏడుపు తన్నుకొచ్చిందిట. వెక్కి వెక్కి ఏడ్చాడట. చాలాసేపు, చాలా చాలాసేపు తుఫాను ఆగాక సముద్రంలోని ప్రశాంతతలాగా మనస్సు నిశ్చలంగా ఉందిట. చూశావా, ఏడుపులోనూ ఏడవటంలోనూ ఎంత ప్రశాంతత ఉందో. ఇంకా నువ్వు ఇందాక చెప్పింది అక్షరాల సత్యమే. నువ్వు దేన్ని గురించి సంకల్పిస్తావో తక్షణమే నీ మనస్సు ఆ రూపాన్ని ధరించగలదు. అందుకే చెప్తున్నా, అనంత శక్తివంతమైన మనస్సుని వృధాగా దాని ఇష్టం వచ్చినట్టు మానవుడు పోనిస్తున్నాడు. మన వాళ్ళు విగ్రహారాధన కనిపెట్టింది కూడా ఒక విధంగా మనస్సుని లొంగ తీసుకోవడానికే. కనీసం పూజ చేసే సమయంలోనైనా మనస్సుని అదుపులో ఉంటుంది అని. ఎలా అని నేను అడగలేదు. ఒక్క క్షణం ఆలోచిస్తే నాకే బోధపడింది అంటాడు పాదచారి. ఏం బోధపడింది నవ్వుతూ అడిగారు స్వామీజీ. నేను పూజ చేసేటప్పుడు శిరః పూజయామి అంటే శిరస్సుని, నేత్రం పూజయామి అంటే స్వామి నేత్రాలని, లలాటం పూజయామి అంటే నుదుటిని, ఇలా సర్వాంగాలని సజీవంగా భావిస్తూ పూజ చేసేవాడిని. ప్రాణ ప్రతిష్ఠ అంటే అదే.
ఒక రాతి విగ్రహాన్నో మట్టి విగ్రహాన్నో ఎదురుగా పెట్టుకుని ఆ విగ్రహానికి ప్రాణం ఉన్నట్టుగా భావిస్తూ పూజ చేయడమే సరైన పద్ధతి. కేవలం అది విగ్రహంగా భావిస్తే నిర్లక్ష్యం మనకు తెలియకుండానే ఏర్పడి అచంచలమైన విశ్వాసము, ఏకాగ్రత కుదురుతాయి. గుణం నుంచి నిర్గుణానికి వెళ్ళడానికి రహదారే విగ్రహారాధన. ఇంకా నీ అనుభవం చెప్పు అన్నారు స్వామీజీ. మొదట్లో అమ్మవారిని విగ్రహంగానే భావించేవాడిని. ఒకరోజు ఎందుకో స్వామీజీ బాలరూపాన్ని వివరించగానే అమ్మవారిని బాలగా మదిలో ఊహించుకుని ఆ పాపని మనస్సులోనే పంచామృతాలతో అభిషేకం చేశా. ఆ తర్వాత చక్కని దుస్తులు తొడిగి నగలతో అలంకరించి ఆమె నోటికి పాయసం, పులిహోర, గారెలు, అప్పాలు ఇవన్నీ అందించా. ఆ పాప అవన్నీ తిన్నాక మంచినీరు నా స్వహస్తాలతో తాగించి ఆ తర్వాత ఆ పాపని అమ్మవారి స్థానంలో కూర్చోబెట్టాను. బాలరూపం మాయమై అమ్మవారు నవ్వుతూ కనిపించారు అన్నాడు పాదచారి. శుభం నాయనా, శుభం. దీన్నే మానస పూజ అంటారు. మామూలుగా చేసే పూజ కంటే ఇది చాలా గొప్పది. మనసుకి చాలా సంతృప్తిని ఇచ్చేది. మనస్సుని అదుపులో ఉంచుకోవడానికి మానస పూజకి మించినది ఇంకొకటి లేదు. సరే, ఇప్పుడు నీ అనుభవాన్ని విశ్లేషించు అన్నారు. నాకు ఆనందం కలిగింది. స్వామీజీ అన్న మాటలకి కాదు, మానస పూజలో మనస్సుకున్న పాత్రని తలుచుకుని అంటాడు పాదచారి. స్వామీజీ అలా పూజ చేసినప్పుడు నాకేమీ తెలియలేదు, కానీ మీరు చేసిన బోధ వల్ల ఇప్పుడు నాకు అర్థమవుతోంది అన్నాడు పాదచారి. బాలారూపం ధరించింది మనసే. అక్కడి పంచామృతాలు, స్వచ్ఛ జలం, నగలు, ప్రసాదాలు, సాంబ్రాణి పొగ అన్నీ కూడా మనసు ధరించిన రూపాలే. ఈ చిత్రం ఏమిటంటే అక్కడి నేను సేవలు చేసిన నా చేతులు కూడా మనసు ధరించిన రూపాలే. అబ్బా, మనసు ఎంత శక్తివంతమైనది! దేన్నైనా క్షణాల్లో సృష్టిస్తుంది. అది నువ్వెలాగా సంకల్పించావో అలాగే సృష్టిస్తుంది. అది అంటే మనస్సు ఒక అత్యంత విశ్వాసపాత్రుడైన సేవకుడి లాంటిది. అయితే అది నీ కంట్రోల్లో ఉన్నంత వరకే, లేక ఉంచినంత వరకే. లేకపోతే ఇష్టం వచ్చినట్టు పరుగులు తీస్తుంది. పరుగులు తీయకుండా ఉండాలంటే మనసుకి నిరంతరం పని కల్పించాలి అంటూ నవ్వారు స్వామీజీ. ప్రణామం స్వామి, ప్రణామం. ఓ యాత్రికుల గుంపు ఎదురుపడింది. శుభం అన్నారు స్వామీజీ. కాసేపు వీళ్ళతో ఉండటానికి మీరు అనుమతిస్తారా స్వామి? భోజన సమయం అయింది కదా, తమరిద్దరికీ భోజనం అర్పించాలని మా కోరిక. సవినయంగా ఓ పెద్ద మనిషి అడిగాడు వీళ్ళిద్దరిని. అవశ్యం, అలాగే కానివ్వండి. దగ్గరలో ఉన్న ఓ చెట్టు కింద వీరాసనంలో కూర్చున్నారు స్వామీజీ.
నేను పాదచారి కూడా కూర్చున్నాడు. ఇప్పటిదాకా లేని ఆకలి వాళ్ళు భోజనం మాట ఎత్తగానే కట్టలు తెంచుకుంది. చూసావా, ఏకాగ్రతగా ఆలోచిస్తున్నప్పుడు వింటున్నప్పుడు మనసు ఆ విషయాన్ని ఆలోచించింది కానీ మరో దాని మీదకి మరలలేదు. ఒక్క క్షణం ఏకాగ్రత సడలి ఆకలి అన్నమాట వినగానే మనస్సు ఆకలి మీదకి మళ్ళింది. ఇప్పుడు నువ్వేం చేసినా ఆకలి తీరే వరకు నీ మాట వినదు అంటూ నవ్వారు స్వామీజీ. నిజమేగా, చుట్టూ చూశాను. మధ్యాహ్నం 12 దాటినట్టుంది. చిన్నగా ఉన్న గోమాతలు కొన్ని పచ్చని చెట్ల కింద పడుకుని అర్ధనిమీలిత నేత్రాలతో నెమరువేస్తూ ఉన్నాయి. పెద్దగా ఎండ లేదు, చలి లేదు, హాయిగా సుఖంగా ఉంది. దూరంగా కొన్ని కొండల శిఖరాల మీద మంచు సూర్యరశ్మికి మెరుస్తోంది. ఎక్కడ చూసినా రకరకాల పువ్వులు, గాలిలోనే ఓ విధమైన పరిమళం. ఎన్ని రకాల వృక్షాలు, ఎన్ని రకాల పక్షులు, జీవులు, ఇవన్నీ ఆ పరాశక్తి సృష్టి, అమూల్యమైన అద్భుతమైన సృష్టి. ఆకాశంలో కొంగల్లాంటి పక్షులు ఓ క్రమ పద్ధతిలో ఎగురుతూ ఉన్నాయి. వాటికి దారి ఎలా తెలుస్తుంది? అవి ఎక్కడ వాలితే అదే వాటి నివాసం. ఓ ప్రత్యేకమైన కాలంలో గూళ్ళు కట్టుకుని గుడ్లు పెడతాయి. పిల్లలు ఎదగగానే అన్నీ కలిసి మరో చోటికి ఎగిరిపోతాయి. మనిషి అలా కాదే, గూళ్ళలాగా ఇల్లు కడతాడు. ఆస్తి అంతస్తు అంటూ ప్రకృతిని భూమిని కొంటాడు, అమ్ముతాడు. తను అనుభవిస్తే సరే, అలా కాదు, తన తరాల వాళ్ళు గొప్పగా జీవించాలని ప్రకృతిని సర్వనాశనం చేస్తూ ధనాన్ని కూడబెడతాడు. చివరికి అన్నీ ఇక్కడే వదిలి వెళ్ళిపోతాడు. వెంట తీసుకెళ్ళలేనప్పుడు సేకరించడం ఎందుకు? అంతా అసహ్యత్వమే. సహజంగా ప్రకృతిలో మనిషి ఎందుకు కలిసిపోడు? ఆలోచనల్లో ఉండగానే బుద్ధిజీవి కనుక అన్నారు స్వామీజీ. ఆశ్చర్యంగా ఆయన వంక చూశాడు పాదచారి. బిడా, ఆశ్చర్యపోకు. అనుక్షణం నీ ఆలోచనలను నేను గమనించడం లేదు. ఎందుకంటే నీ మనసులోకి తొంగి చూడటం నా అభిమతం కాదు బా. కానీ నీకు ప్రశ్న వచ్చినప్పుడు నాకు తెలుస్తుంది, అందుకే జవాబిచ్చాను. మానవుడు బుద్ధిజీవి కనుక తన బుద్ధిని ఉపయోగించి మిగతా అన్నిటి మీద ఆధిపత్యం సాగించాడు. ప్రకృతి ధర్మాన్ని ధిక్కరించాడు. కానీ ప్రకృతికి క్షమ ఎక్కువ. ప్రకృతి క్షమించినంత కాలమే మనిషి యొక్క ఆధిపత్యం. అది క్షమను వీడిన మరుక్షణం మనిషి నిర్వీర్యుడైపోతాడు. ఏదైతే నాగరికత అనుకుంటామో అది నాగరికత కానే కాదు. ఆ విషయం మనిషికి తెలిసేసరికే సర్వనాశనం దాపురిస్తుంది, నిర్వేదంగా అన్నారు స్వామీజీ. ఆ యొక్క సర్వనాశనాన్ని ఆపాలంటే అని అడిగాడు పాదచారి. ప్రకృతిని ప్రకృతిగా వదిలివేయడం ఒక్కటే మార్గం.
నువ్వు ప్రకృతిని రక్షిస్తే ప్రకృతి నిన్ను నీ తరతరాలని కూడా రక్షిస్తుంది. నువ్వు నేటి కోసం ప్రకృతిని ధ్వంసం చేస్తే ప్రకృతి నీ రేపటి తరాన్ని కూడా ధ్వంసం చేయగలదు. కనుక నీ తరాలు సుఖంగా ఉండాలంటే నువ్వు ప్రకృతిని రక్షించి తీరాలి. స్వామీజీ వడ్డించమంటారా? వినయంగా అడిగాడు ఇందాక అడిగినటువంటి పెద్ద మనిషి. ఒక క్షణం నాయనా అని పాదచారి వంక చూశారు స్వామీజీ. ఇద్దరూ లేచి దాపున ఉన్న మడుగు దగ్గరికి వెళ్ళారు. కాలు చేతులు ముఖం చల్లటి నీళ్ళతో కడుక్కున్నారు. చూశావా అమ్మవారు మనకి భోజనం ఎలా పంపిందో నవ్వారు స్వామీజీ. చెట్టు కిందకు చేరారు. భోజనం తయారుగా ఉన్నది. వీళ్ళు కూర్చోగానే పూరీలు, బంగాళాదుంప కూర, తియ్యటి రసగుల్లాలు వడ్డించారు. కొంచెం తియ్యగా ఉన్న పెరుగన్నం కూడా వడ్డించారు. మారు వడ్డించకపోతే స్వామి వద్దన్నట్లుగా సైగ చేశారు. ఈ పాదచారి కూడా మారు వడ్డించుకోలేదు. భోజనం రుచిగా ఉంది. తిన్నాక చాలా తృప్తిగా హాయిగా ఉంది. చల్లటి నీళ్లు తాగారు. వాళ్ళు మొత్తం ఓ 20 మంది ఉన్నారు. యువకులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు భోంచేసేదాకా వీళ్ళు కూడా చెట్టు నీడన కూర్చున్నారు. భోజనాలు అయ్యాక ఓ కుర్రాడు స్వామి దగ్గరకు వచ్చాడు. ఏం కావాలనైనా అడిగారు స్వామీజీ. జీవితానికి అసలు అర్థం అనేది ఉందంటారా అని అడిగాడు. కావాలనుకుంటే ఉంది, లేదంటే లేదు అన్నాడు స్వామీజీ. అది ఎలాగా? ఇందాక నువ్వు సిగరెట్టు మీ వారు చూడకుండా కాల్చి వచ్చావు కదూ నవ్వారు స్వామీజీ. అవును, అది మీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అన్నాడు అతను. ఆ విషయం పక్కన పెట్టు, కాల్చావా లేదా? కాల్చాను అన్నాడు అతను. అంటే సిగరెట్టుని ముట్టించాలి కదా? అవును అన్నాడు అతను. నీ జీవితం ఓ సిగరెట్ అనుకో. నీ పుట్టుకతో అంటే నీ బొడ్డుని కొయ్యడంతో అది వెలిగించబడింది. నువ్వు కాల్చినా కాల్చకపోయినా అది మధ్యలోనో చివరిదాకానో కాలి ఆరిపోతుంది కదూ అన్నారు స్వామీజీ. అవును అన్నాడు అతను. నీ జీవితాన్ని అనుభవించినా అనుభవించకపోయినా అది సిగరెట్ లాగే ఏదో ఓ చోట అంతమవుతుంది, అవునా? అవును స్వామీజీ. అలాంటప్పుడు జీవితాన్ని అనుభవించకుండా దాని మానాన అది అంతం కావడం మంచిదా, లేక అనుభవిస్తూ అంతం కావడం మంచిదా అన్నాడు స్వామీజీ. అనుభవిస్తేనే మంచిది స్వామీజీ అన్నాడు. ఆ అనుభవం ఎలా ఉండాలి? సుఖంగా అన్నాడు ఇతను. సుఖం అంటే నాకు ఆనందం కలిగించేదిగా. బాగుంది. ఇంతమంది నీతో ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏడుస్తూ నువ్వు ఒక్కడివే ఆనందిస్తే బాగుంటుందా, అందరూ ఆనందిస్తే బాగుంటుందా అని అడిగారు స్వామీజీ. అందరూ ఆనందిస్తేనే బాగుంటుంది అని అడగను. చాలా మంచి సమాధానం చెప్పావు. వారి కోసం, వారి ఆనందం కోసం నువ్వు పాటుపడితే నీ జీవితానికి నిజంగా అర్థం ఉంటుంది. నీకోసమే నువ్వు బతికినా దానికి అర్థం ఉంటుంది. ఇంకోళ్ళకి నువ్వు తలనొప్పిగా మారి ఇతరుల మీదే నువ్వు నీ భారం వేసి సోమరిపోతుగా మారితే నీ జీవితానికి అర్థమే కాదు, ఆనందం కూడా ఉండదు. ఆ కుర్రవాడు మౌనంగా నిలబడ్డాడు.
నువ్వు కాల్చిన సిగరెట్టు నీ తండ్రి సొమ్ముతో కొన్నది. నీ బట్టలు, నీ చదువు, నీ తిండి అన్నీ నీ తండ్రి సొమ్ముతోనే జరుగుతున్నాయి. ఇంతకాలం ఏ పని చేయకుండా అన్ని అవయవాలు చక్కగా ఉన్నా వాళ్ళ మీద ఆధారపడుతూ ఉన్నావు. గుడ్డులో నుంచి అప్పుడే బయటపడ్డ అతి చిన్న చేప నలుసైనా తన ఆహారం తానే చూసుకుంటుంది కదా. కానీ ఇతర చేపల మీదో తల్లి మీదో ఆధారపడదు. అట్లాగే పక్షులు రెక్కలు రానంతకాలం తల్లిదండ్రుల మీద ఆధారపడతాయి. ఆ తర్వాత ఎవరి గూడు దారి వాటివే. మనం మనుషులం కనుకని వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు సేవ చేస్తాం, చెయ్యాలి కూడా. కానీ నువ్వేం చేస్తున్నావు? వాళ్ళకే భారమైనావు కదూ నవ్వారు స్వామీజీ. అతను ఏం మాట్లాడలే. మళ్ళీ స్వామీజీ, జీవితం అంటే రంగుల కల కాదు. నిరంతర శ్రమ వల్లనే నిరంతరమైన ఆనందం కలుగుతుంది. నీ మనస్సుకి శరీరానికి పని కల్పించు, అంతేకాని వ్యర్థమైన ఊహలతోనూ ప్రశ్నలతోనూ నీ మెదడుని నింపకు అన్నారు. అతడు తల వంచుకొని స్వామీజీకి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇదంతా గమనిస్తున్న ఓ మధ్య వయస్కుడు స్వామి దగ్గరికి వచ్చాడు. నీ కొడుకు త్వరలోనే ప్రయోజకుడు అవుతాడులే, బాధపడకు, చెయ్యెత్తి ఆయన ఆశీర్వదించారు స్వామీజీ లేచి నిలబడి. అతను కలనీళ్లతో స్వామీజీ పాదాలు పట్టుకున్నాడు. పద అన్నట్లు స్వామీజీ ఈ పాదచారి వంక చూశారు. పాదచారి లేచాడు. మళ్ళీ చిన్న చిన్న గుట్టలు, కొన్ని సన్నని కాలువలు దాటుకుంటూ ముందుకెళ్లారు. అతను బాగుపడతాడా స్వామీజీ అని అడిగాడు పాదచారి. సందేహం ఎందుకు? ఆ కుర్రవాడు మంచివాడే. నిజానికి అందరూ మంచివాళ్లే. కొన్ని పరిస్థితుల్లో వాళ్ళల్లో చెడ్డతనమో సోమరతనమో వృద్ధి అవుతుంది. ఇప్పుడు జీవితం అంటే కొంత అతనికి తెలిసింది. ఆలోచిస్తాడు, మెల్లగా దారికి వస్తాడు అన్నారు. చాలా దూరం నడిచారు. అట్లా నడుస్తూ పోయిన తర్వాత ఓ చట్టీ కనిపించింది. నువ్వు ఆ చట్టీ దగ్గరికి పో, నేను మరో చోటికి వెళ్ళాలి అని అన్నారు స్వామీజీ. మళ్ళీ మీ దర్శనం ఎప్పుడు స్వామీజీ అన్నాడు పాదచారి. కాషాయం కట్టాక బాధ బెంగ మనిషికి అంటకూడదు. నిన్ను అడిగి నీ దగ్గరికి రాలేదుగా, నేను అడగకుండానే మళ్ళీ కలుస్తా నా అని ఆ పాదచారి తల నిమిరి నవ్వుతూ వెళ్ళిపోయారు ఆ స్వామీజీ. ఆయన వెళ్తున్నంతసేపు అక్కడే నిలుచుని ఆ పాదచారి ఆయన చాలా దూరం వెళ్ళేదాకా అలాగే నిలబడి చూస్తూ ఉండిపోయాడు.